మా పిల్లలు చూడండి, మా చిన్ను ఏమో ఆడుకుంటున్నాడు, మా పింకెమ్మ ఆడుకోమంటే ఆడుకోవట్లేదు. ఎందుకు అని అడిగితే ఎందుకో మీరే అడగండి ఒకసారి. ఎందుకు పింకెమ్మ ఆడుకోవట్లేదు నువ్వు?
మా ఫ్రె- మా ఫ్రెండ్స్ తుకులేస్తున్నారు.
పింకెమ్మ, మీ ఫ్రెండ్స్ టుక్కులు వేసినారా? ఎందుకే?
ఏమో.
నువ్వేమన్నావు వాళ్ళను?
ఏమన్నా.
ఆ? ఎవరు నీ ఫ్రెండు?
నిత్యమ్మ, నిత్యశ్రీ వాళ్ళందరూ చేస్తున్నారు.
ఆ, ఆ. నిత్యమ్మ, నిత్యశ్రీ వాళ్ళంతా టుక్కులు చేసినారా?
ఆ, ఏమో.
ఎందుకు? మాట్లాడరంటారా నీతో?
ఉహు, ఉమ్,
అందుకు ఏడుస్తున్నావా? రేపు మాట్లాడతారులే, ఏం కాదులే, ఓకేనా? ఓకేనా?
ఉమ్. మమ్మీ, నిత్యశ్రీ చేసితే నిత్యమ్మ చేసింది.
ఆ, ఆ, ఆ.
ఏం చేయాలా?
నిత్యమ్మ చేసింటే నిత్యశ్రీ కూడా చేసిందే? అయ్యో, మరి ఏం చేద్దాం ఇంకా?
ఏం చేయాలా? కొత్తలా.
కుట్టల్లా? వాళ్ళ మమ్మీకి చెప్తే వాళ్ళు నే- వీణా మమ్మల్ని కొట్టింది అని
చెప్పనీలే.
చెప్తే మేంకు చెప్తారు మళ్ళీ షైనా మ్యామ్కు.
ఓ చెప్తే మమ్మీ, వాళ్ళందరూ మేము చెప్పితే వాళ్ళందరూ నెత్తేసి వాళ్ళు మేము చెప్తారు.
ఉం. ఆ. అవునా?
ఆ, ఉ,
మేడంకు చెప్తారా వాళ్ళు? ఆ, రేపు మాట్లాడతారులే వాళ్ళు, ఓకేనా నీతో?
ఉ,
రేపు వీణా నీతో పండులే వీణా అంటారులే, సరేనా?
ఉ, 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 ఉ,
ఏడ్చొద్దు, ఓకేనా? నేను చెప్తాలే వాళ్ళకి ఫోన్ చేసి, నిత్యమ్మకు నిత్యశ్రీకి.
ఉ,
వాళ్ళిద్దరేనా?
ఉ.
ఇంకెవరైనా ఉన్నారా?
పన్నిక ఉంది.
ఆ, ఆ.
జోసెఫ్ తుకులేస్తున్నారు.
జోసెఫ్ కూడానా?
ఉమ్.
జోసెఫ్, పర్ణిక ఆ.
జోసెఫ్ అందరూ చేస్తున్నారు.
అందరూ నీతో టుక్కులు చేసినారా?
ఉమ్.
ఎందుకే?
ఏమో.
నువ్వేమో అనింటావు, అందుకే టుక్కులు చేసినారు వాళ్ళంతా.
ఆహా, కాదు.
ఆ?
అత కాదు.
ఉమ్,
వాళ్ళు నాతో తుకులేస్తున్నా అని వాళ్ళు కానీ వేస్తున్నారు మా.
ఉమ్. ఎవరు వేసినారు నీతో టుక్కులు ఫస్ట్?
నిత్యం వేసింది, మళ్ళీ నిత్యశ్రీ వేసింది, పనిక సేవగా వాళ్ళు అన్నీ వేస్తున్నారు.
ఆ, ఆ. ఫస్ట్ నిత్యం వేసిందే?
ఉమ్.
ఆ, నిత్యం అయిపోయినాక?
నిత్యశ్రీ, మళ్ళా పనిక, మళ్ళా జోసెఫ్, మళ్ళా మళ్ళా మహిరు.
ఆ, ఆ. మహీధర్ కూడా వేసినాడా? అయ్యో బాబోయ్, ఇంకెంతమంది వేసినారు? ఇంక వాళ్ళేనా?
ఉమ్.
ఏం తెచ్చుకున్నారు వాళ్ళు ఈరోజు? స్నాక్స్ తెచ్చుకోలేదా?
తెచ్చుకోవాలా.
ఆ. ఎప్పుడు వేసినారు? స్నాక్స్ టైంలోనా లంచ్ టైంలోనా టుక్కులు చేసినది వాళ్ళు?
నెక్స్ట్ టైంలో.
లంచ్ టైంలోనా? లంచ్ టైంలో చేసినారా టుక్కులు? అయ్యో, మరి నువ్వేం చేసినావు వాళ్ళు టుక్కులు చేసింటే?
ఏం అన్నం తింటున్నా. అప్పుడు వాళ్ళు తుక్కులేసినారు.
ఎందుకు నాతో టుక్కులు చేస్తున్నారు మీరు అని అడగలేదా నువ్వు?
చెప్పిన.
ఏం చెప్పినారు?
అప్పుడు ఎందుకు తుక్కులేసినారు అంటే, ఎందుకు తుక్కులేసినారు అంటే కొట్టినారు అన్న.
కొట్టినారా? ఓరు కొట్టినారంట?
షర్గా కొట్టింది, మళ్ళీ జోసఫ్ కొట్టినారు.
ఎవరిని కొట్టినారు?
జోసఫ్ పన్నిక.
జోసఫ్ ఎవరిని కొట్టినాడు? నిన్ను కొట్టినాడా? నిన్న శార్వికానా?
షర్గా.
శార్వికాని కొట్టినాడా? శార్వికాని కొడితే నిన్నెందుకు టుక్కులు చేసినాడు?
ఏమో.
శార్విక టుక్కులు చేసిందా నీతో? నిత్యమ్మ నీ ఫ్రెండ్ కదా, ఎందుకు టుక్కులు చేసింది?
ఏమో.
నువ్వు నిత్యమ్మకు జ్వరం వచ్చింటే శంభో శంభోని ముక్కున్నావు కదా, శంభో శంభో మా ఫ్రెండుకు నిత్యమ్మకు జ్వరం వచ్చింది తగ్గి సామి అని ముక్కున్నావు కదా.
ముక్కున్నా. మళ్ళీ ఎందుకు తుక్కులేసింది షర్గా?
మరి నువ్వు ముక్కున్నావు కదా నా ఫ్రెండ్ బాగుండాల స్వామి అని.
నేను అప్పుడు చెప్పిన కదా, ఎందుకు చెప్తాను మరి?
మరి నిత్యమ్మకు చెప్పు, నిత్యమ్మ నేను నీకు హచ్చి వచ్చినప్పుడు నేను శంభో శంభోకు ముక్కున్న నిత్యమ్మ, నువ్వెందుకు నాతో టుక్కులు చేస్తున్నావు అని చెప్పు.
చెప్తా చెప్తాలే నేను.
చెప్పు. చెప్తే అప్పుడు అర్థం చేసుకుంటుంది నిత్యమ్మ, అప్పుడు టుక్కులు చేయదు. ఓ వీణా నా కోసము శంభో శంభోని ముక్కుంది, నేను ఇంకెప్పుడు వీణాతో టుక్కులు చేయకూడదు అనుకుంటుంది. సరేనా? ఎంతమంది ఉన్నారు నీకు ఫ్రెండ్స్?
పన్ని జోసెఫ్, పన్నిక, శావిక, మళ్ళా నితేషి, మళ్ళా నిత్యమ్మ.
ఫైవ్ మెంబర్సా? అమ్మ నీకే దండిగా ఉన్నారే ఫ్రెండ్స్.
మరి నేను చెప్తా.
వాళ్ళంతా రాస్తారా? హోంవర్క్ రాసుకొని వస్తారా నీట్గా?
నేను చూసే రోజు.
రోజు చూస్తావా? రేపు మాట్లాడతారులే వాళ్ళంతా, సరేనా? ఏడ్చొద్దు సరేనా? హోంవర్క్ రాసేసినావా? Slate work? Okay సరేనా? రేపు నేను ఫోన్ చేసి మా పింకెమ్మతో మాట్లాడండి, మా పింకెమ్మ గుడ్గలు మీకోసం శంభో శంభో అని ముక్కుంటుంది, మీకు జ్వరం వస్తే మీరు స్కూల్కి రాకుంటే మీరు ఎందుకు మాట్లాడరు అని అడుగుతలే, సరేనా? ఓకేనా మమ్మీ? ఏడ్చొద్దు సరేనా? హ్యాపీ? నేను ఫోన్ చేసి చెప్తాలే నిత్యమ్మకు, సరేనా? ఓకే, ఏడ్చకూడదు సరేనా?